Hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సాటర్డే అండి, సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలకి సెలవు అనమాట స్కూలు. నేనైతే ఉప్మా తింటున్నా మార్నింగ్ మార్నింగ్. అతనైతే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలైతే పాప లేవలేదు, బాబు అయితే లేచాడు, టిఫిన్ చేస్తున్నాడు. పూజ అంతా అయిపోయిందండి. టైం అయితే నైన్ అయిందనమాట. నేను బయటికి వెళ్ళే పని ఉంది. ఇక్కడ ఒక అమ్మాయి మెచ్యూర్ అయిందనమాట. అమ్మాయిని కూర్చోబెట్టడానికని పిలిచారనమాట. నాకు వెళ్తున్నాను, అందుకే తొందర తొందర తింటున్నాను అనమాట. ఇదిగోండి ఉప్మా చేస్తాను, అదైతేనే ఫాస్ట్గా అవుతుంది. ఇంకా క్యారెట్లు ఏం లేవు కదా ఈరోజు. ఇంకోటి ఉందన్నమాట, పెళ్ళి ఉంది ఒకటిది, వచ్చారు చెప్పారు. ఒక ఫైవ్ డేస్ అవుతుంది వాళ్ళు వచ్చి చెప్పి. ఈరోజు అయితే అక్కడ అక్కడే లంచ్ అనమాట మధ్యాహ్నం నుంచి.
ఇండియా ఫైనల్స్ అని చెప్పు. ఇండియా ఫైనల్స్ రోజు అని చెప్పు. ఉప్మా తెచ్చింది కత్తి, ఉప్మా తెచ్చుకున్నాను,
తీసుకెళ్ళి వేసుకో, తెచ్చుకోలేవు, తీసుకెళ్ళి పెట్టుకో, తెచ్చుకోలేవు, వెయిట్ ఎక్కువ ఉంది.
తెచ్చుకోగాను.
వాళ్ళు నైన్కే రమ్మన్నారు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్ తినేసి వెళ్తున్నాను. తినకన్నా వెళ్తే అక్కడ ఎంత లేట్ అవుతుందో తెలియదు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ లంచ్కి అయితే వెళ్ళాలి. పిల్లల్ని తీసుకొని అతను వస్తానన్నారు, మాకు దగ్గరలోనే కొంచెం కొంచెం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, ఓకేనా? ప్రస్తుతానికి అయితే ఇది మళ్ళీ వెళ్ళేటప్పుడు తీస్తాను. నేనైతే స్టార్ట్ అయ్యానండి, వెళ్తున్నాను అలా నడుచుకుంటూ. మీకు చూపిస్తానండి ఏ ఏ లైన్ అనేది. బట్టలు కూడా పట్టుకొని వెళ్తున్నాను. అక్కడే ఇంకా స్నానం చేసి బట్టలు మార్చుకొని ఇంకా వచ్చేయచ్చు. మాకు ఇంట్లో బాత్రూమ్ కాబట్టి స్నానం చేయటం అవ్వదన్నమాట ఇంటికి వచ్చి. అందుకనేసి ఆమె అన్నారు ఇక్కడే స్నానం చేసి బట్టలు మార్చుకొని వెళ్ళిపోతారు, బట్టలు తెచ్చేసుకోండి అనేసి. అందుకని బట్టలు తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ శ్రీ చైతన్య అయితే ఇది ఇలా టై స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఇదంతా అప్పండి, ఎక్కలేము అస్సలు పైకి. అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాను ఇంటికి. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది. మళ్ళీ అక్కడే స్నానం చేసి బట్టలు మార్చుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదిగోండి బట్టలు కూడా పట్టుకొని వెళ్తున్నాను. ఇంకా తడి బట్టలు ఇంకా వాళ్ళ దగ్గర విడిచిపెట్టలేదు, తెచ్చేసుకుంటున్నాను. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుంటాను అనమాట. అక్కడ స్నానం చేసినా ఇంకా నాకైతే తృప్తి ఉండదు, అందుకని మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేస్తాను. అక్కడైతే వీడియో తీయలేదండి, బాగోదు కదా అక్కడ వీడియో తీస్తే. వీడియో తీస్తున్నారు అందరూ, కానీ మనం వ్లాగ్లో పెడితే బాగోదు కదా అనేసి పెట్టలేదు. ఒక పిక్ అయితే పెడతాను చూడండి, ఒక పిక్ అయితే పెడతాను కంపల్సరీగా. పెళ్లి కూతురుది ఒక పిక్ తీసాను, ఆ పిక్ యాడ్ చేస్తానండి. ఇంక ఇప్పుడైతే తొందర తొందరగా వెళ్ళి స్నానం చేసి నేను రెడీ అవ్వాలన్నమాట. అదే చెప్పాను కదా మీకు పెళ్ళి ఉందని చెప్పి, నైట్ పెళ్ళికి వెళ్తాము. ఇంకా ఇప్పుడైతే నైట్ పెళ్ళికి వెళ్ళి ఇప్పుడైతే లంచ్కి వెళ్తాం అనమాట. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఇక్కడ వన్కే క్లోజ్ అయిపోతాయి, ఇక్కడ భోజనాలు అరకు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదే శ్రీ చైతన్య హాస్టల్ అనమాట. దగ్గరలోనే ఉంటుంది హాస్టల్. ఈరోజు పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళే బాబోయ్, ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళే. మంచి రోజులాగా ఉంది ఈరోజు. ఎక్కడ చూసినా టెంట్లు వేస్తున్నారు పెళ్ళిళ్ళు. ఇప్పుడే వచ్చానండి. ఇప్పుడే వచ్చి ఇంటికి వచ్చి కూడా స్నానం చేస్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే రెడీ అవ్వాలి. చెప్పాను కదా, చాలా చిరాకుగా ఉందండి బాబు, వెళ్ళాలనిపించట్లేదు. కాకపోతే వెళ్ళాలి తప్పదు. చెప్పారు కదా అందరికీ రమ్మని. నీకేం కావాలో తీసుకోరా. పానీపూరి అక్కడ ఉంది చూడు, పానీపూరి ఉంది అక్కడ. ఏంటది
గులాబ్ జామ్ పానకమే. అదేంటిది?
అక్కడ? ఇదా బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా అది బ్రెడ్ హల్వా. వీడియోలో క్లిప్లో షుగర్ ఎక్కువ వేస్తుంది.
ఇదిగో మన ఇంకో షుగరేగా.
కిల్లి తింటావా? పానీపూరి నువ్వు తిను. చాటు పెళ్లి కూతురు జూమ్ చేస్తూ ఫ్యామిలీ
ఏం తీస్తుంది?
లైన్ ఇక్కడ పెళ్లి కొడుకు విషెస్ చెప్పడానికి. బాగా డెకరేషన్ బాగుంది,
కళ్యాణ మండపం కూడా బాగానే ఉంది.
బాగుంది కళ్యాణ మండపం కూడా. వచ్చామండి, బాగా తినలేదు, లైట్గా తినొచ్చు. అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి, అందరికి ఇస్తున్నారనమాట. నాకు కూడా ఇచ్చారు. ఏం లేదండి, చిన్న చాలా చిన్న చిన్నవే ఇచ్చారు. ఆగు ఆగు, వీడియో తీస్తున్నా, బాత్రూంలోకి వెళ్ళి. బాగున్నాయి కదా. రెండు డక్కులు ఇచ్చారండి, డక్కులు. ఇదిగోండి రెండు డక్కులు ఇచ్చారు. ఇలాగ ఓపెన్ అయ్యి ఇక్కడ పసుపు కుంకుమ వేసుకోవచ్చు అనమాట. ఈ రెండు డక్కుల్లో ఇలా ఓపెన్ చేయొచ్చు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇలాగ క్లోజ్ చేయొచ్చు.
విషయం పెట్టింది మమ్మీ, చూసుకో.
అలాంటివే వంద మందికి ఇయ్యాలి, ఎంత అవుతుంది? ఇదిగోండి డక్కులు,
దుక్కులు దక్కులు కాదు.
డక్కు బాతు, అది క్లోజ్ చేయను అంతే. బాగుంది. ఏదో వాళ్ళకి కలిగింది వాళ్ళు ఇచ్చారు, చిన్న పెద్దది ఏముంది కానీ. అయిపోయి చట్నీలు అయిపోయాయండి. రెండు చట్నీలు చేశాను, పల్లి చట్నీ, టమాటా చట్నీ. టమాటాలు ఎక్కువ ఉన్నాయనేసి ఒకటే చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ టమాటాలు బాగాలేదన్నమాట, సరిపోలేదు. అందుకని ఇంకా టమాటాలు పల్లీలు చట్నీ చేశాను అనమాట. పల్లీ విత్ టమాటా రెండు చట్నీలు. దోశ వాళ్ళు వస్తే ఇంకా దోశలు వేసి పెట్టేయడం, అయితే రాలేదు, వన్ అవర్ లేట్ అవుతుంది అని చెప్పారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ టమాటా చట్నీ, ఇది ఇది వచ్చి పల్లీ చట్నీ. ఈ రెండు సరిపోతాయి అన్నమాట. ఇది కొంచెం మార్నింగ్ కోసం ఉంచుతాను, టమాటా చట్నీ కాబట్టి బేగి అయిపోతుంది, ఖతం అయిపోతుంది. ఇప్పుడే తీసి ఉంచేస్తాను. దగ్గర ఎంత చేసినా ఉండదు అనమాట, అందుకని వేరేగా తీసి ఉంచుతాను అనుకోండి ఉంటుంది. కొంచెమే తీసి వాళ్ళ దగ్గర పెట్టామనుకోండి కొంచెమే తింటారు. ఎంత డబ్బాలు ఎన్ని తప్పించుకుందామన్నా ప్లాస్టిక్ డబ్బాలు తప్పట్లేదు అన్నమాట. అయిపోయినాయి, వాళ్ళు వస్తే దోశలు వేసేయడం అయిపోయినట్టు పనంతా. వాళ్ళదే లేటు రావడం. మేమైతే టిఫిన్ చేస్తున్నామండి, టిఫిన్స్ అయితే అవుతున్నాయి. ఇగోండి వీళ్ళిద్దరు ఇప్పుడే వచ్చారు ఆట ఆడుకొని. ఇప్పుడు నైన్ థర్టీ నైన్ అవుతుంది టైము. ఆట ఆడబుద్ధి అవుతుంది రాజీగో. ఏంటి ఎందుకు చట్నీ?
క్లాప్స్ అట్టగసింది.
చట్నీ అది
అదేం చట్నీ?
టమాటా టమాటా చట్నీ మార్నింగ్ కోసం కూడా చేశాను. మార్నింగ్ మళ్ళీ వేరే చట్నీ చేద్దాం. మా డిన్నర్ అయితే అయిపోయిందండి. రేపైతే సండే, హ్యాపీగా పడుకొని హ్యాపీగా లేవచ్చు. కాకపోతే రేపే తొందరగా మెలకు వస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఉన్నదే కామన్ ఇది, నాకు కూడా అలాగే అనమాట. చాలా చాలా అంటే చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. రేపు సండే కదా హాయిగా పడుకుందాం అని అనుకుంటాము లేడీస్ అందరం, కానీ ఆ రోజే తొందరగా మెలకు వస్తుంది అనమాట. ఓకేనండి, ఈరోజు ఈ వీడియో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి చూసిన ప్రతి ఒక్కరు కూడా. Bye bye, good night, I love you. మళ్ళీ రేపు సండేతో మళ్ళీ కలుద్దాం.